విశాఖ జీవీఎంసీ 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజుని మర్యాదపూర్వకంగా కలిసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ బృందం.
విశాఖ జీవీఎంసీ 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజుని మర్యాదపూర్వకంగా కలిసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ బృందం. ఈ సందర్భంగా కార్పొరేటర్ నాగరాజు 32వ వార్డు ప్రజలకి అందించిన అనేక సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ కార్పొరేటర్ కందుల నాగరాజుని సన్మానించుకుని పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు రూపు గుణశేఖర్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు. సన్మానం అనంతరం మీడియాతో ముచ్చటించిన 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు గారు.
సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు గత నెలలో మరి విశాఖపట్నం నగరం నడిబొడ్డులో ఒక అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది. అది కేవలం ఏదో విలేకరుల కోసమే కాకుండా సొసైటీని బాగు చేయాలి, సొసైటీ పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులుగా అందరూ ఉండాలన్న ఒక ఆలోచనతో ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేస్తున్నటువంటి కార్యక్రమం. అందులో జర్నలిస్టులు అనగానే ఒక ప్రత్యేకమైన గౌరవం ప్రతి ఒక్కరు కూడా. ఆఖరికి రాజకీయ నాయకులు కానివ్వండి, కోర్టులు కానివ్వండి, పోలీసులు కానీ, మా జర్నలిస్టులు అంటే తప్పనిసరిగా భయపడతారు. ఎందుకు భయపడతారంటే దానికి కారణం ఏంటంటే, ఫోర్త్ పిల్లర్ ఆఫ్ ఎస్టేట్. మీరు ఏదైనా ఎక్కడైనా జరిగింది అంటే దాన్ని ఇమ్మీడియట్గా ప్రజల ముందుకు తీసుకొచ్చి దాన్ని తప్పైతే ప్రజల ముందు నిలబెట్టి మంచి చేస్తే శభాష్ అని పొగిడేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మీడియా కాబట్టి మీడియాని ఎప్పుడూ కూడా ప్రజలు ఆదరిస్తారు. దానికి అనుగుణంగానే మీరు కూడా దానికి తగ్గినట్టుగానే ఎప్పుడూ కూడాను మరి ప్రజలకు కావాల్సిన వార్తలు కానీ, ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు కానీ, ప్రజలకి చైతన్యవంతులు చేసే విధంగా మీరు కూడా ఈ ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుందని, అదేవిధంగా మరి మీ అసోసియేషన్ దినదిన అభివృద్ధి చెంది మీరు ఈ 30 మందితో కాకుండా మొత్తం సిటీలో ఉన్న అందరూ కూడా వచ్చి చేరి మీ అసోసియేషన్ మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.